Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గాయస్, ఒక బెస్ట్ వీడియో, మంచి యూస్ఫుల్ వీడియో. సో ఇది చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది. నాలాగా ఫూల్స్ చాలా మంది ఉంటారు. సో నేను బిఫోర్ అనుకునేదాన్ని, అబ్బా నేను బాగా తెలివి కల దాన్ని, ఏది చేసినా కానీ బాగా ఆలోచించి థింక్ చేసి చేస్తూ ఉంటానని బాగా ఎక్కువ అనుకునేదాన్నండి. ఇది చూసిన తర్వాత నాకు అర్థమైంది అనమాట, నాకంటే పెద్ద ఫూల్ ఎవరు ఉండరు అని. సో విషయానికి వచ్చేస్తా, అక్క ఏంటి తెగ చెప్తుంది, మళ్ళీ ఫూల్ అంటుంది ఏంటి అని చెప్పి మీ అందరికి కూడా చాలా ఒక డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఇది అందరికీ చాలా మంచి హెల్ప్ఫుల్ అయ్యేదండి. మీ అందరూ కూడా చాలామంది షాపింగ్ అది బాగా చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు మీలో అందరూ కూడా షాపింగ్ చేస్తూ ఉంటారు. సో షాపింగ్ చేసేటప్పుడు చాలామంది రివ్యూస్ చేస్తూ ఉంటారు. ఇది కూడా మీ అందరికి కూడా తెలిసిందే, నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం అయితే లేదనమాట. ఆ రివ్యూస్ చూసినప్పుడు రివ్యూస్ చూసి ఏదైనా కొనుక్కోవాలి అని అనుకుంటా ఉంటారు. సో అది Amazon అవనివ్వండి, ఫ్లిప్కార్ట్ అవనివ్వండి, మింత్రా, లైక్ ఏదైనా కానీ రివ్యూస్ చెక్ చేసుకొని అమ్మో క్లాత్ బాగుంటుందో లేదో అని చెక్ చేసుకొని కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చాలా వరకు Instagram లో మనకి షాపింగ్స్ వచ్చేసాయి. ఇన్స్టాలో మనము వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు, ఇన్స్టా Facebook స్క్రోల్ చేస్తున్నప్పుడు మనకి చాలా రకాల మంచి మంచి ట్రౌజర్స్, I mean మంచి మంచి korian pants, లైక్ ఇంకా వచ్చేసి చాలా వెరైటీ వెరైటీ టాప్స్ కానీ, బ్లౌజెస్ కానీ, టీ షర్ట్స్ కానీ మనం చూస్తూ ఉంటాం. ఇది మనందరికి కూడా తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సినంత అవసరం లేదు. మనం Facebook స్క్రోల్ చేస్తున్నా, ఇన్స్టా స్క్రోల్ చేస్తున్నా, ఇలా పైకి మంచి మంచి చాలా తక్కువ ప్రైస్లో అవైలబుల్ ఉన్న ప్యాంట్స్ ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఒకరోజు అసలు నేను Instagram లో నమ్మనే నమ్మనండి నిజంగా. ఒక్కరోజు మాత్రం ఎందుకో నాకు ప్లాజోస్ బాగా నచ్చేసాయండి. korian అనుకుంటా అవి, ఎవరో korian అమ్మాయి సన్నగా ఉంటుంది కదా, సో ఆ అమ్మాయి అక్కడికి వచ్చి ఆ ట్రౌజర్స్ అవన్నీ చూపిస్తుంది అనమాట. నేను ఇలా వీడియో స్క్రోల్ చేసుకుంటా ఉంటే బేసిక్గా నాకు ప్లాజోస్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే బాగా కంఫర్టబుల్గా ఉంటాయి, క్లాత్ బాగుంటుంది అని చెప్పి. సో అది వీడియో స్క్రోల్ చేస్తున్నప్పుడు దాని కింద నాకు ఇక్కడ స్క్రీన్ షాట్ ఒకటి పెడతాను చూడండి. త్రీ వచ్చేసి thousand rupees or nine hundred rupees మనకి ప్లాజోస్ అండి. బట్ ఆ ప్లాజోస్ వచ్చేసి క్లాత్ వచ్చేసి మంచి స్టిక్కీగా, మంచి కంఫర్టబుల్గా మనం టీ షర్ట్ మీద వేసుకోవడానికైనా, డ్రెస్ కింద వేసుకోవడానికైనా, అంటే నేను ఎక్కువ లైక్ చేసేది ఎక్కువగా టీ షర్ట్స్ కింద వేసుకోవడానికి లైక్ చేస్తానండి. డ్రెస్సెస్ కింద నేను ప్లాజోస్ వేరే వేసుకుంటాను అనమాట. ఇవి చక్కగా టీ షర్ట్ కింద బయటకి ఎక్కడికైనా చలో అలా సరదాగా బయటికి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు అని చెప్పి నేనైతే అనుకున్నాను. సో అలా అనుకొని ఒక మూడు ప్లాజోస్, అంటే రెండు తీసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, మూడు తీసుకుంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి మూడు నేను ఆర్డర్ చేశాను. సో మనం ఏంటి, మనం కొంచెం అబ్బా నాకే తెలివితేటలు ఉన్నాయని చెప్పి అనుకుంటాను కదా. సో అట్లాగా ఆ ఆన్లైన్ పేమెంట్ చేస్తే వస్తాయో రావోలే, మా క్యాష్ ఆన్ డెలివరీ పెడదాంలే అంటే మనమే ఇలా అనుకుంటే అవతల వాళ్ళు, అంటే ఫ్రాడ్ చేసేవాళ్ళు అవతల వాళ్ళు ఇంకెంత బాగా ఆలోచిస్తారో అది కూడా అనుకోవాలి కదా. సో ప్రోడక్ట్ పంపిస్తారు పంపించడానికి. సో అట్లా నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను అనమాట. సో ఎప్పుడెప్పుడు వస్తాయి ఎప్పుడెప్పుడు వస్తాయి అని చెప్పి ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా అన్నా అనమాట. సో అలా ఎదురు చూడంగా చూడంగా నిజంగా ఇది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి నాకు. ఒకరోజు డెలివరీ డెలివరీ డాట్ కామా ఆ డెలివరీ డాట్ కామ్ నుంచే ఫోన్ వచ్చింది, మ్యామ్ మీకు ఆర్డర్ వచ్చింది, ఎక్కడికి రావాలి, లొకేషన్ ఏంటి, అది ఇది అని చెప్పి. సో అట్లా వచ్చిన తర్వాత ఎంత ఎగ్జైటెడ్ ఎగ్జైటెడ్గా అబ్బా అబ్బా నా ప్లాజెస్ వచ్చేస్తుంది, నేను వేసుకోవాలి, బయటికి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి అని చెప్పి. సో అట్లా అనుకుంటా ఉన్నాను అనమాట. అనుకుంటా ఉంటే సో ఆ రోజు వచ్చే వచ్చిందండి. సో ఆ రోజు వచ్చింది. ఇంక నేను డోర్ దగ్గరికి వెళ్ళాను, మనీ పే చేసి తీసుకొని హడావుడిగా ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా నా పిల్లలు ఉన్నారు కదా, గగన్, యోమిక. సో వీళ్ళేంటి, ఏదైనా ఇంటికి ఏదైనా ఒక కొరియర్ వచ్చిందంటే వెంటనే ఓపెన్ చేయాలని చెప్పి గగన్ యోమిక మాత్రం పట్టుకొని చించేయడం, సో అలా చేస్తున్నారనమాట. సర్లే వాళ్ళు తీస్తున్నారు కదా అని చెప్పి సో నేను కూడా తీసి ఓపెన్ చేసి చూస్తే అబ్బా నిజంగా ప్లాజోస్ అంటే నేను పెట్టింది మూడు, నేను రిసీవ్ చేసుకుంది రెండు. అవి నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఇదిగోండి నేను రిసీవ్ చేసుకున్నవి అయితే ఈ రెండు. Instagram లో షాపింగ్ చేస్తే నా ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఇది నేను మీకు వీడియో షేర్ చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది. క్లాత్ ఒకసారి క్లాత్ చూపిస్తాను. సో క్లాత్ వచ్చేసి అక్కడ నేను చూసిన క్లాత్ వేరు, ఇక్కడ నాకు వచ్చిన క్లాత్ వేరు అనమాట. ఇంకా నాకైతే చూడండి హారబుల్ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా. ఇది ఒక్కటి మాత్రం నాకు చాలా చాలా హారబుల్ ఎక్స్పీరియన్స్. ఇవి వచ్చాయండి. ఇవేంటి పట్టుకుంటే చినిగిపోయేలాగా ఉన్నాయన్నమాట. జస్ట్ నార్మల్గా మనకి రేయాన్ క్లాత్ ఉంటుంది చూసారా, రేయాన్ క్లాత్ మనకి ఉతికితే షింక్ అయిపోతుంది. ఇది మీ అందరికి కూడా తెలిసిందే, చీప్ రేయాన్ క్లాత్ ఉంటుంది కదా. సో అది అసలుకి ఇది స్టిఫ్గా లేదండి. అంటే నేను అనుకున్న క్లాత్ వేరు, వాడిచ్చిన క్లాత్ వేరు. పైగా మూడు ఇవ్వకుండా రెండు ఇచ్చాడు. మూడన్నా ఇస్తే సర్లే పోనీలే ఆ రకాన్ని అట్లా ఒకట్లా సాటిస్ఫై అవ్వచ్చు అని అనుకున్నా. క్లాత్ వేరు అసలుకి ఒకసారి చూడండి, ఇలా ఉన్నాయి. ప్లాజోసే వచ్చాయి, కాకపోతే నేను అనుకున్న మోడల్ వేరు, క్లాత్ వేరు. దీంతో పాటు ఇదొకటి, ఇదిగోండి ఈ ఈ ప్లాజోస్ నేనైతే రిసీవ్ చేసుకున్నా. సో నేను ఒకదానికి మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఏంటంటే అసలుకి చిత్తుగాయితాలు పెట్టి పంపించకుండా ఎలా ఒకలాగా ఏదో ఒక ప్రోడక్ట్ పెట్టి పంపించాడని మాత్రం అనిపించింది. కానీ ఇన్స్టాలో పక్కా ఫ్రాడ్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం కొనకండి దయచేసి. మనకి చాలా రకాల ఇన్స్టాలో పేజెస్ ఉన్నాయి చూసారా, మేబీ వాళ్ళ దగ్గర మీరు నమ్మొచ్చు. కానీ ఇలా మనకి ఇన్స్టాలో వీడియోస్ చూసి కొన్ని మనకి ఫొటోస్ కూడా ఉంటాయి, అలాంటివి మీరు దయచేసి నమ్మకండి. మీరు యాప్స్లోనే కొనుక్కోవడానికి ట్రై చేయండి. నేనైతే ఇది మీకు చెప్తాను. థౌజండ్ రూపీస్ అనవసరంగా పెట్టినట్టుందండి. ఇవి ఎంత ఉంటాయి చెప్పండి? మహా అయితే ఒక రెండు వందలు ఉంటాయేమో, అంత అంతకు మించి అయితే ఉండదండి. ఆ రెండు వందల్లో కూడా సో మనం అనుకున్న క్లాత్ రాలేదు. ఇది నేను రెండు మూడు సార్లు వేసుకోగానే చినిగి షార్ట్ అయ్యిద్ది, ఇది నాకు సెట్ అవ్వదన్నమాట. సో ఈ కొన్ని ప్లాజోస్ నాకు సెట్ అవ్వండి. నాకు సెట్ అయ్యే ప్లాజోస్ కొంచెం డిజైన్స్, కలర్స్, నెక్స్ట్ క్వాలిటీ అది చాలా డిఫరెంట్ అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే ఈ పిచ్చి పిచ్చి Instagram లో, Facebook లో నాలాగా మీరు కూడా ఫూల్ అవ్వద్దు దయచేసి, నేను ఫూల్ అయినట్టు. ఆ తర్వాత నేను నవ్వుకున్నా, అబ్బా ఇది ఒక ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి కూడా అవ్వాలి, నాకే కాదు. అంటే లైఫ్లో అన్ని ఎక్స్పీరియన్స్ చెయ్యాలి చేయాలి అంటారు కదా, బట్ మీరు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా, నేను వేస్ట్ చేసుకున్నాను కాబట్టి మీరు వేస్ట్ చేసుకోకుండా ఉండాలని నా ఒపీనియన్. సో మీరేమంటారు అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెద్ద ఫూల్ అయిపోయానండి నేను మాత్రం. సో అసలుకి రిటర్న్ పెట్టాలంటే రిటర్న్ ఎలా పెట్టాలో తెలియలేదు. ఇది ఒక సైట్, ఈ సైట్ మళ్ళీ నాకు ఓపెన్ కూడా అవ్వలేదండి ఈ సైట్. మళ్ళీ నేను ఆ వీడియో స్క్రోల్ చేసి ఆ వీడియో చూస్తూ ఉంటే నాకు ఎక్కడా కనిపించలేదండి రిటర్న్ అసలుకి. అబ్బా అనవసరంగా పెట్టాను రా బాబు అని చెప్పి ఇవి వచ్చి చాలా ఫిఫ్టీ డేస్ పైన అయిపోయాయండి. నేను ఈరోజు మీకు షేర్ చేస్తాను. సో నాలాగా ఎవరైనా కనుక ఫూల్ అయితే సో కేర్ఫుల్గా ఉండండి, మీరు ఇంకా ఫూల్ అవ్వకూడదండి. సో దయచేసి అందుకే మీకు ఒక బెస్ట్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ షేర్ చేసిందని అవుతానని షేర్ చేశాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care, bye bye.